హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో అందరికీ హెల్ప్ అయ్యే ఒక మంచి టిప్ అండి. అదేంటంటే kitchen సింక్ క్లీనింగ్ అండి. ఈ సింక్ చూసారా, బాగా గార పట్టేసింది. ఇలా గార ఎప్పుడు పడుతుందంటే మనకి కిచెన్లో బాగా నీళ్ళు వచ్చేసి ఉప్పు నీళ్ళు వస్తూ ఉంటాయి కదండి. ట్యాప్లో ఉప్పు నీళ్ళు వస్తూ ఉన్నప్పుడు మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకోకపోతే ఈ విధంగా గార పడుతుంది. అలాగే ఒక్కొక్కసారి ట్యాపులు లీక్ అయిపోతూ ఉంటాయి. అలా లీక్ అయిపోయినప్పుడు అలా ఒక్కొక్క చుక్క చుక్క అలా పడుతూ ఉంటే కనుక అలాంటప్పుడు కూడా ఈ విధంగా మనకి వాటర్ స్కేల్ అనేది బాగా పట్టేస్తుందండి. మనం దీన్ని ఎలాంటి లిక్విడ్స్ వాడినా సరే క్లీన్ చేయాలంటే చాలా కష్టం. నేను చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది వచ్చేసి శాండ్ పేపర్ అండి. శాండ్ పేపర్తో చక్కగా నేను క్లీన్ చేశాను. ఈ సింక్ అయితే మాది కాదండి, నన్ను తిట్టుకోవద్దు. మాది కాదు అంటే ప్రజెంట్ మాదేనండి. మేము రీసెంట్గానే ఇల్లు షిఫ్ట్ అయ్యాము. హౌస్ అంతా చాలా నీట్గా చాలా బాగా చేశారు. కానీ ఈ సింక్ మాత్రం ఈ విధంగా ఉందండి. కానీ ఏం చేస్తాం, అలా చూస్తూ ఉండలేం కదా. నేను అందుకే ఎలాంటి లిక్విడ్స్ వాడినా సరే పోదు అని చెప్పేసి ఈ విధంగా శాండ్ పేపర్తో క్లీన్ చేస్తున్నానండి. చాలా చాలా ఈజీగా అయితే పోతుంది. ఈజీ అంటే మరి ఈజీ అని ఏం కాదులేండి. అంటే లిక్విడ్స్ వాడి మనం రకరకాల లిక్విడ్స్ అలాగే వెనిగర్, నిమ్మకాయ ఇలా ఏ వాడినా సరే పోదనమాట. దీంతో అయితే కొంచెం పోతుంది అనే హోప్ అయితే ఉంటుందండి. చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే సింక్ అంతా క్లీన్ చేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. చూస్తున్నారు కదా, రిజల్ట్ మీకు లైవ్లో కనిపిస్తుంది. చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. ట్యాప్స్ అయినా అలాగే ఇలా సింక్ అయినా చాలా బాగా చక్కగా క్లీన్ అవుతుందండి. మీరు నా వీడియోస్ ఎప్పుడూ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక మీకు తెలిసే ఉంటుందండి. నా సింక్ చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది. ఓల్డ్ వీడియోస్లో ఉంటుందండి, చూసేయండి. ఇదైతే రీసెంట్గా మేము షిఫ్ట్ అయిన హౌస్ అన్నమాట. బాగాలేదు కదండి. అలా నేను ఒక్కసారి ఈ విధంగా క్లీన్ చేస్తే మళ్ళీ మనం రెగ్యులర్గా గిన్నెలు తోమిన ప్రతిసారి అలా కడుగుతూ ఉన్నామంటే ఇలాగైతే అసలు పట్టదండి. నాకు తెలిసి ఏ మాత్రమో ఈ ముందు ఉన్నవాళ్ళు పని వాళ్ళ మీద ఆధారపడటము, లేకపోతే అట్లా ఏదోనండి మొత్తానికి కొంచెం చేసుకోలేని వాళ్ళు అలా వదిలేసి ఉంటారు. అందువల్ల ఇలాగైపోయింది. కానీ నాకైతే అస్సలు నచ్చలేదండి. ఇల్లు అయితే చాలా చాలా నీట్గా ఉంది, కానీ ఇది ఒక్కటే నచ్చలేదు. అందుకే కొంచెం కష్టపడి ఈ విధంగా ఒకరోజు అయితే కొంచెం కష్టపడి క్లీన్ చేశానండి. చూస్తున్నారు కదా చక్కగా ఎంత బాగా ఉందో, భలే పోతుందండి. మనకి జస్ట్ ఈ షీట్ వచ్చేసి ఒక 20 రూపీస్ అనమాట. శాండ్ పేపర్ వచ్చేసి జస్ట్ ఒక 20 రూపీస్ పెట్టి తెచ్చేసి ఇలా 4 పీసెస్గా కట్ చేశాను. మనకి పట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా అలా కట్ చేసి ఈ విధంగా రుద్దుతూ ఉంటే మొత్తం అంతా వచ్చేసిందండి. తర్వాత చూడండి, అన్ని వైపులా కూడా అదే విధంగా రుద్దానండి. ముందు మనం చూసినప్పుడు ఇంత వాటర్ స్కేల్ అయితే బాగా పట్టింది కదా. అదేవిధంగా మనం ట్యాపులు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. అదే పేపర్తో ఈ విధంగా ట్యాప్స్ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. దానిపైన ఉండే వాటర్ స్కేల్ అయితే కనుక ఖచ్చితంగా పోతుందండి. మీరు చూడండి, నేను ఈ విధంగా బాగా రుద్ది చూపిస్తున్నాను. ఆ సైడ్ వాల్ కూడా బాగా కొంచెం మనకి గిన్నెలు తోముతున్నప్పుడు చింది పడుతూ ఉంటాయి కదా, ఆ సబ్బు నీళ్ళన్నీ కూడా ఈ విధంగా ఎప్పటికప్పుడు తుడుచుకోకపోతే ఇలా మురికిలాగా పట్టేస్తాయండి. అందుకే నేను వైప్తో తుడిచేసి శుభ్రంగా జాడించేశాను. తర్వాత చివరిగా నేను అక్కడక్కడ కొంచెం బాగా గట్టిగా పట్టి ఉండే ఆ గార మురికి అంతా కూడా ఈ విధంగా చాకుతో గీరానండి. షార్ప్నెస్ పోయిన పాత చాకు ఒకటి ఉంటే దాంతో ఈ విధంగా గీరేసి శుభ్రంగా కడిగేశాను. చూసారా ఇప్పుడు ఎంత బాగుందో, చాలా నీట్గా చక్కగా వచ్చిందండి. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉందండి. కిచెన్లో ఇది ఒక్కటే నాకు పెద్ద మచ్చలాగా కనపడేదన్నమాట. ఈ టిప్ మీకు కూడా నచ్చింది కదండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.